నెల్లూరు జిల్లా దుత్తలూరు ఎమ్మార్వో కార్యాలయంలో వీఆర్ఏగా నిధులు నిర్వహిస్తున్న మురళీకృష్ణ అర్జీదారు పట్ల దురుసుగా ప్రవర్తించారు. డెత్ సర్టిఫికేట్ కోసం ఈ నెల 2న దరఖాస్తు చేసుకున్నా స్పందించలేదని ప్రశ్నించినందుకు వీఆర్ఏ మురళీకృష్ణ తన అర్జీని మొహం మీద పడేసి దురుసుగా ప్రవర్తించారని అర్జీదారు వాపోయారు. వీఆర్ఏ మురళీకృష్ణ దుత్తలూరు ఎమ్మెల్యే కార్యాలయంలో అంతా తానే వ్యవహరిస్తున్నారని పలువురు ఆరోపిస్తున్నారు.
విఆర్ఓ లేడా, విఆర్ఓ లేడు అని అడిగిన. నువ్వు నాకు ఇచ్చినవా? పోయి విఆర్ఓ అడుగుపో, ఆర్ఐని అడుగుపో.
లేట్ రిజిస్ట్రేషన్ భర్త అప్లై చేశాడు సార్. ఎంక్వైరీకి వెళ్ళాల్సింది ఎవరు? విఆర్ఓ ఆర్ఐతో పోవాలి కదా.
అవును, నేను అడిగానని అడగడం కూడా తప్ప,
నేను అదే చెప్పా. ఒక నిమిషం ఆగు. నేను విఆర్ఓ చెప్పాను సార్.
అడగడం కూడా తప్ప, అడగడం కూడా తప్ప అంట.
నేను విఆర్ఓ అడిగా, పోతాను అన్నాడు.
ఏమయ్యా ఏమయ్యా అర్జీ ఇస్తే తెంగుతురాటయ్యా, అర్జీ ఇస్తే తెంగుతురా, అర్జీ ఇస్తే తెంగుతురా. నేను ఎవరికి ఇచ్చా? విఆర్ఓకి ఇస్తే ఇస్తే మొహాన్ని వార్దింగడు అర్జీ. ఏ మరి మనుషులు లెక్కలేదా?
రాపిస్తారమ్మా.
ఏం సార్ మీ దగ్గర ఇదిగో సర్టిఫికేట్ తీసుకున్నా, మీ దగ్గర ఒక్క నిమిషం సార్, మీ దగ్గర సర్టిఫికేట్ తీసుకున్నా, ఎన్ని రోజులు తీసుకున్నాను లేదా?
సరేలే. అవును అవునవును, నేను ఒప్పుకుంటున్నా కదా.
5 నిమిషాల పని అన్నది గొడవ పెట్టి పని లాస్ చేసుకోవాలి.
ఇప్పుడు రోణి గారు అంటే రోణి గారికి వచ్చాడు విఆర్ఓ, 2వ తేదీ విఆర్ఓ దగ్గరికి వస్తే లేడు విఆర్ఓ.
మాట్లాడి ఏర్పాటు చేస్తాను.
విఆర్ఓ లేకపోతే చెప్పేది నువ్వు, విఆర్ఓ గారు లేకపోతే రోణి గారికి ఇచ్చాను.
నేను మాట్లాడి ఏర్పాటు చేస్తాను. నేను మాట్లాడతాను.
ఆయన అడిగినాను, విఆర్ఓ గారు నాకు ఈయన అన్నాడు. నాకు ఈ అంటే వెనక్కి ఇచ్చాడు. వెనక్కి ఇస్తే సార్ మిమ్మల్ని అడుగు, లేదు లేదు మురళిని అడుగు, మురళి చేస్తాడు అన్నాడు.
నేను మాట్లాడి ఏర్పాటు చేస్తాను. బయట
ఈ రోజు ఇప్పుడు వచ్చి నేను రోజు తిరుగుతానే ఉంటే సోమవారం నుంచి తిరుగుతున్నాను.
నేను ఏర్పాటు చేస్తాను. ఇలా
ఈ రోజు వస్తే సల్లంగా సరేలే పొమ్మన్నాడు కదా అని చెప్పి అర్జీ తీసుకున్నా.
సరేలే,
ఏమన్నా విఆర్ఓ గారు లేరన్నా అంటే నాకే సంబంధము, నువ్వు నాకు ఇచ్చావా, నువ్వు నాకు ఇచ్చావా, నాకు ఎందుకు ఇచ్చావు వచ్చి, నువ్వు ఎవరికి ఇచ్చావు వాళ్ళకి ఇవ్వాలి కదా, నువ్వు ఎందుకు ఇవ్వాలి నాకు?
నేను మాట్లాడి ఏర్పాటు చేస్తాను. సరే, నేను మాట్లాడి ఏర్పాటు చేస్తాను. నేను మాట్లాడి ఏర్పాటు చేస్తాను.
ఏం మనుషులంటే అసలు లెక్కలేదా?
నేను మాట్లాడు లేదు, అట్టేం లేదు.
ఏం మనుషులంటే అసలు లెక్కలేదా?
దారి గారికి మీరు అప్లికేషన్
నేనేం అరుస్తున్నాను నేను? ఇగో 2వ తేదీ ఇచ్చాను.
మీరు తీసుకోండి అబ్బా. అప్లికేషన్ మీకు.